Welcome to tarot divine messages. Dear viewers, గతంలో కార్మికు తిరిగి వద్దాం అనుకుంటున్నారంట. ఎవరు అతను, ఏ ఆలోచనలతో ఉన్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, కార్మిక్ ఎవరు? పాస్ట్ పర్సన్ అండి. మనీ ఇచ్చి ఏదో పనిని ఆపుదామని అనుకున్నారంట, బట్ న్యూ బిగినింగ్ లేదు. ఎవరు కూడా మీకు వచ్చే ఇన్కమ్ సోర్స్ని ఆపలేరు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. సో ఎకనామికల్గా మీరు సఫర్ అవ్వాలి అని కోరుకున్న వాళ్ళు కొలాబరేషన్ చేశారంట, అంటే వేరే వాళ్ళతో చేతులు కలిపారంట, బట్ ఏంటంటే అది పనిచేయలేదు. ఓకేనా? సో బాధ పెట్టాలని అవకాశంగా తీసుకొని మీకు బ్యాలెన్స్ లేకుండా చేద్దాం అనుకున్నారు, బట్ అది కూడా వర్కౌట్ అవ్వలేదు. ఎవరి కార్మిక్ ఏంజల్? పెద్ద బిగ్ షాక్, షాకింగ్ న్యూస్ తీసుకొద్దామని అనుకున్నారంట మీకు. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్ట్. చెప్పండి ఏంజల్స్, ఎవరి కార్మిక్? మ్యారేజ్కి సంబంధించి మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కాకుండా మ్యారేజ్ అయిన వాళ్ళకి సపరేట్ అయ్యేలాగా గొడవలు పెడదాం అనుకున్నారంట, బట్ కుదరలేదు. మీరు ఆల్రెడీ మూవ్ అయిపోయారండి. వాళ్ళు ఏంటనే తెలుసుకొని వాళ్ళతో మాట్లాడడం కూడా మానేశారు. Yes, intuition correct. But ఏంటి అంటే ప్రజెంట్ తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి నార్మల్గా ఒక ఫ్రెండ్ లాగా, ఒక కొలీగ్ లాగా మాట్లాడుతూ గోతులు తవ్వడానికి ప్రయత్నిస్తున్నారంట. సో చూసుకోండి, మీరు ఎవరితో కొత్తగా మాట్లాడుతున్నారు, లేదా ఎనర్జీ ఎవరికైతే మెసేజెస్కి రిప్లై ఇస్తున్నారు, ఫార్వర్డ్ మెసేజెస్ కావచ్చు, లేదంటే వాట్సాప్లో షేరింగ్స్ కావచ్చు, ఏదైనా మెసేజ్ పెడుతున్నారు అంటే వాళ్ళు ఒక నెగిటివ్ థాట్లో ఉన్నారు. పాస్ట్లో వాళ్ళ గురించి ఆల్రెడీ మీకు తెలుసు, బట్ జస్ట్ మొహమాటానికి వాళ్ళకి మెసేజ్కి రిప్లై ఇస్తున్నారు అనమాట. ఓకేనా? ఏంజల్ చెప్తున్నారు వాళ్ళు ఏ రకంగా కూడా మీకు గొడవలు పెట్టలేరు. ఓకేనా? అండ్ క్రియేషన్ అనేది కుదరలేదు. గొడవలు పెట్టడానికి ట్రై చేశారంట, బట్ అది కూడా క్రియేషన్ కుదరలేదండి. ఒక ఓల్డ్ పర్సన్. అండ్ చీట్ చేయడానికి ట్రై చేశారంట, ఫ్యామిలీని డబ్బులు పోగొట్టుకున్నారండి. ఆ విషయం కూడా అది కూడా పనిచేయలేదు. ఎస్, స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఏదో పనిని కానీ తప్పిద్దాము అనుకున్నారంట, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకొని. బట్ ఎవరైతే ఈ పనిని చేశారో వాళ్ళ జీవితాలు తలకిందులు అయిపోయాయి. కర్మ అనేది చాలా ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా రిటర్న్ వెళ్ళిపోయిందండి. కంగ్రాచులేషన్స్, డబుల్ కన్ఫర్మేషన్, కర్మ అనేది వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోయింది. ఏంజిల్ ఒరాకిల్ కార్డ్స్ ద్వారా ఈ విషయంలో ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారని చూద్దాం. ఓకేనా? ఎవిలై నీట్ టు ప్రొటెక్ట్ అండి. హ్యాండ్ మీద ఎవిలై సింబల్ వేసుకోండి అండ్ దిష్టి తీసుకోండి. ఓకేనా? ఎవరైనా కాలుకి బ్లాక్ థ్రెడ్ కట్టుకోకపోతే కట్టుకోండి. ఏంజల్స్ చెప్పండి, మన కలెక్టివ్కి ఒరాకిల్ కార్డ్స్ ద్వారా ఏం చెప్దాం అనుకుంటున్నారు ఈ విషయంలో? ఎస్, నియర్ ఫ్యూచర్లో ట్రావెలింగ్ చే చేసే అవకాశం ఉందండి. ట్రావెలింగ్ చేస్తారంట.
Smoke. Okay, spiritual cleansing is a great tool అండి. సేజ్ కావచ్చు, మీ దగ్గర సేజ్ అంటే రోజ్మెరీ అవి ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా, దాన్ని ఒక చుట్టు కింద చుడతారనమాట. మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది. స్మెల్ అంటే కొంచెం బాగోదు కానీ చాలా డీప్ స్మెల్ వస్తుంది. దాని ద్వారా ఏంటంటే చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ పోతాయన్నమాట. ఇన్ కేస్ అది మీకు అవైలబుల్గా ఉంటే దాన్ని వెలిగించుకోండి, లేదంటే ప్యాలెస్ అంటే చిన్న స్టిక్ వస్తుంది దాన్ని, అది లేదంటే అగరబత్తి ఉంటుంది కదా మంచి స్మెల్ ఉన్నవి, అది ఒకసారి వెలిగించి మీరు వర్క్ ప్లేస్లో కానీ మీరు చేస్తున్న పని దగ్గర దాన్ని స్మోక్ చేసుకోండి, క్లీన్ చేసుకోండి అని చెప్తున్నారు. ఓకేనా. స్పయింగ్ విత్ the phone, కొంతమంది ఫోన్స్తో చూస్తున్నారంట, ఫోన్ని స్పయింగ్ చేస్తున్నారంట. ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ కర్మ అనేది వాళ్ళు అనుభవిస్తున్నారండి. మీ వెనక గోతులు తీసినందుకని ఏంజిల్స్ చెప్తున్నారు. ఏంజిల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోద్దు, ఓకేనా. మీ విషయంలో మీ వెనకాల ఎవరైతే గోతులు తవ్వారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారో వాళ్ళు ప్రస్తుతం లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అయ్యారంట. ఎస్, కర్మ అనేది అనుభవిస్తున్నారు అని చెప్తున్నారు. లెటర్ వచ్చేసి ఏ లెటరు స్టార్టింగ్లో నేమ్లో కావచ్చు, మిడిల్లో కావచ్చు, లాస్ట్లో కావచ్చు అండి. వాళ్ళు మీకు పెయిన్స్ వచ్చేలాగా, బాడీ పెయిన్స్ వచ్చేలాగా చేస్తున్నారంట. అందుకు చేసినందుకు ప్రస్తుతం రిగ్రె రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట. అనవసరంగా జోలికి వెళ్ళామే అని చెప్పి ఫీల్ అవుతున్నారు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. ఏంజిల్ ఇంకా చెప్పండి, విషయంలో మన కలెక్టివ్కి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఎస్ ఎస్ కన్ఫర్మేషన్ ఎస్ అండి. Let go from the past, past past persons వాళ్ళు చేసే కార్మిక్ డ్రామా నుంచి బయటకు వచ్చేసి మొత్తం పక్కన పెట్టేసి four twenty, four twenty one, four twenty two significant అండి. They they are cheaters. So time waste వాళ్ళకి రెస్పాండ్ అవ్వడం కూడా నేను ఏంజిల్ చెప్తున్నారు. మీరు ఏదైతే పని చేయాలి అనుకున్నారో అండ్ బిగ్ చేంజ్ వచ్చే ఒక పని మళ్ళీ ఒకసారి ఆలోచించండి అని చెప్తున్నారు. And yes yes double confirmation. Yes yes దేనికి ఏంజిల్, ఎస్ దేనికి? ఒకటి కాదండి, ఒకటికి పది అవకాశాలు ఉన్నాయి మీరు వెళ్తున్న పాత్లో అని చెప్పి చెప్తున్నారు ఏంజిల్స్. సెకండ్ ఫ్యామిలీ పర్సన్స్ ఉన్నారంట, బీ ప్రాక్టికల్. రిలేటివ్స్లో కొంతమంది ఫాదర్ బ్రైడ్స్ వాళ్ళు ఉన్నారండి. కొంతమంది ఏంటంటే దాక్కున్నారంట, వాళ్ళు చేసిన క్రైమ్ ఎక్కడ బయటపడిపోద్ది అని చెప్పి. సోషల్ మీడియాలో కొంతమంది వేరే వేరే అకౌంట్లు, వేరే వేరే పేర్లతో, వేరే వేరే ఫోటోలతో పెట్టుకొని వాళ్ళు మీతో మాట్లాడుతున్నారంట. సో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారంట. మీరు ఎక్కడ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని మామూలుగా ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టి ఒక అన్నోన్గా మాట్లాడడానికి డీటెయిల్స్ తెలుసుకోవడానికి చూస్తున్నారంట. ఇందులో జిమ్ కోచ్, టీచర్ ఉండే అవకాశం ఉందండి యాజ్ యాజ్ ఎ సైన్, ఓకేనా. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, మీరు అనుకుంటుంది కలెక్టివ్ అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. పాస్ట్ పర్సన్ అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారు, సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చూడలేక బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. అంటే మీరు చేయంది ఏదో చేస్తున్నారు, చేయంది ఏదో చేశారు, అనంది ఏదో అన్నారు అని చెప్పి క్రియేట్ చేయడానికి చూస్తున్నారంట, ఓకేనా. బట్ దారి లేదండి, వాళ్ళు చేయాలనుకున్న పనికి దారి లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా ఎటు ఏది చేయలేని పరిస్థితుల్లో మిమ్మల్ని తీసుకొచ్చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. టైం కోసం చూస్తున్నారంట. ఎలాగైనా బాధ పెట్టాలి, మీరు పని చేసేసుకుంటున్నారు, దీన్ని ఎలాగైనా ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుతుంది ఏంజిల్? పెద్ద షాకింగ్ న్యూస్ తేవాలి అని చెప్పి అనుకుంటున్నారంట. బట్ ఎవరైతే ఏ రకంగా కూడా బాధ పెట్టలేరండి. ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు పారిపోదాం అనుకుంటున్నారంట. పారిపోవడానికి ఛాన్స్ లేదు. ఎస్, మీరు మనీ సంపాదిస్తున్నారు, ఇలా అయితే స్టెబిలిటీ వచ్చేస్తుందని అనుకుంటున్నారంట. బట్ ఒక డెవిల్ ఎనర్జీ అయితే కనిపిస్తుందండి. వాళ్ళు మీకు మనీ రాకూడదని చెప్పి అనుకుంటున్నారు. సూపర్. మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్నెస్ అండి, అమ్మవారు క్లియర్గా వాళ్ళని వాళ్ళ ప్లాన్లని పనిచేయనివ్వలేదు. ఓకేనా? స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకున్న ప్లాన్ ఏదైతే ఉందో దానిని మీ డివైన్ పని పని చేయనివ్వలేదు. అసలు వర్కౌట్ కూడా అవ్వదు. ఓకేనా? సో గ్రాటిట్యూడ్ ఖచ్చితంగా చూపించండి, thanks చెప్పండి మీ డివైన్కి. జస్టిస్, మీకు ఇంజస్టిస్ చేద్దాం అనుకున్నారంట. మీరు చేస్తున్న పని విషయంలో ఏదో ఏదో రకంగా అన్యాయం చేయాలి, అవకాశంగా తీసుకొని అని చెప్పి అనుకున్నారంట. ఎస్, బాధ పెట్టలేరండి మిమ్మల్ని. బాధ పెట్టాలన్న క్రియేషన్నే డివైన్ అలో చేయలేదు. సో పక్కాగా అది ఇంకా జరగదు. ఓకేనా? మీరు చేస్తున్న పని విషయంలో, మనీ విషయంలో ఏ రకంగా కూడా మీకు వెన్నుపోటు వేయలేరు అని చెప్పి డివైన్ క్లియర్గా చెప్పేశారండి. అండ్ మీకు త్వరలోనే ఒక గుడ్ న్యూస్ రాబోతుందంట ఎకనామిక్కి సంబంధించి. అండ్ ఒక ఓల్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో పాస్ట్ పర్సన్ మీకు మనీ రాకూడదని అనుకుంటున్నారో వాళ్ళు అనుకుంటూ ఉండడమే తప్ప మీకు వచ్చేదాన్ని వాళ్ళు ఆపలేరండి. ఓకేనా? ఖచ్చితంగా ఆపలేరు. అండ్ మీరు చేస్తున్న పనిలో ఇంకా ఒక స్టెప్ ఎదుగుతారండి, ఇంకో అడుగు ముందుకేస్తారు. సో మీకు ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టానికి ఫలితం అనేది కనిపిస్తుంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. త్వరలోనే మీకు ఒక ఆఫర్ కూడా వస్తుందంట. అండ్ నైబర్కి ఒక ఆఫర్ ఏదో ఇస్తున్నారంట. నైబర్ అండ్ ఫాదర్ ఫిగర్ ఇద్దరికి కలిపి ఒక ఆఫర్ ఇస్తున్నారంట. మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయమని చెప్పి, బ్యాలెన్స్ లేకుండా చేయాలి మనీలో అని చెప్పి గొడవ పెట్టుకోమని ట్రై చేస్తున్నారంట. గొడవ పెట్టుకోమని చెప్తున్నారంట. ఓకేనా? అండ్ ఫ్యామిలీకి సంబంధించి నెగిటివ్ ఎనర్జీస్ వాటి మిమ్మల్ని స్టక్ అయ్యేలా చెయ్యాలి అనుకుంటున్నారంట. బట్ వాళ్ళ క్రియేషన్ కుదరదండి. కన్ఫర్మేషన్ క్రియేషన్ కుదరదు, ఏ రకంగా కూడా చేయలేరు. ఇందులో ఒక లేడీ విచ్చున్నారండి, బట్ తనకి అవకాశం లేదండి మీ పరువు తీయడానికి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.